ఉపనిషత్ దర్శిని -29, మాండూకోపనిషత్తు తరువాయి భాగము. ప్రాపంచికతలో ముంచివేసే విషయాలు, ఉన్నత జీవితానికి ప్రేరణిచ్చే విషయాలు మనుషులను సమీపిస్తాయి. వాటిలో ఉన్నతమైన వాటిని ఎన్నుకోవడానికి మన ఇంద్రియాలకు శిక్షణ క్రమంలో దేవతల సహాయాన్ని అర్థిస్తూ చెప్పే మంత్రం ఇది. ఆధ్యాత్మిక విద్యను అధ్యయనం చేయడంలో అవరోధాలు కలగకుండా ఉండుగాక అని భగవంతునికి ప్రార్థన. ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యే మాక్షభిర్యజత్రః స్థిరరంగైస్తుష్టువాగం సంతునూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తిన పూషా విశ్వవేదః స్వస్తినస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తినో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓ దేవాది దేవతలారా, మా చెవులు ఎల్లప్పుడూ శుభాన్నే అనగా జ్ఞానప్రదమైన ఓంకారాన్నే ఎల్లప్పుడూ వినుగాక. మా కళ్ళు ఎల్లవేళలా శుభాన్నే అనగా ఆ బ్రహ్మత్వాన్ని చూస్తూ స్థిరంగా ఉండుగాక. సర్వ అవయవాలు స్థిరమై సంతుష్టిని పొంది అభ్యుదయాన్నిచ్చుగాక. ప్రాచీన గురువులచే శాస్త్రాలలో వర్ణింపబడిన దేవేంద్రుడు, సర్వజ్ఞుడైన సూర్యభగవానుడు మనకు అభ్యుదయాన్ని కలుగజేసి అమృతవృష్టిని జరపని. అరిష్టాలు నివారించే తారక్షుడు అనగా గరుత్మంతుడు మనకు అభ్యుదయాన్ని కలిగించని. మా బ్రహ్మ వర్చస్సును పాలించే గురువు మాకు శాస్త్రాధ్యయనంలో సత్యానిష్టములో అభ్యుదయాన్నిచ్చి దయచూచెదరుగాక. దృఢమైన శరీరంతో ఆరోగ్యంగా ఉందుముగాక. భగవదత్తమైన ఆయుష్ను సంపూర్ణంగా అనుభవింతుముగాక. ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక తాపములు ఉపశమించి శాంతి నెలకొనుగాక. తాపత్రయాలు. ఆది భౌతిక తాపాలు మనకంటే ఇతరులైన దారాపుత్రులు, ఇరుగు పొరుగు వారు, కుక్కలు, దొంగలు మొదలగు వారి వల్ల కలిగే తాపాలు. ఆది దైవిక తాపములు భూమి మొదలగు పంచభూతాల ప్రకోపము చేతను పిడుగులు, భూకంపములు వచ్చే తాపాలు. ఆధ్యాత్మిక తాపములు మన శరీరం లోపల కలిగే ఆది వ్యాధుల వల్ల కలిగే తాపములు. ఈ మూడు విధములైన తాపముల నుంచి ఉపశమనము లభించి శాంతి నెలకొనుగాక.
వచ్చే భాగంలో మనకి కంటికి కనిపించే జగతంతా ఓంకారమే, భూత భవిష్యత్ వర్తమానాలలో ఉండేది ఓంకారమే అంటూ చెప్పే వైనాన్ని చూద్దాం. సశేషం.